హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel.
ఈరోజు మనం ఒంటికి ఎంతో చలువ చేసే ఆమ్లా మురబ్బా ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసి చూడండి, మనం తీసుకున్న ఉసిరికాయలని స్టీమ్ చేసుకోవాలండి. దానికోసం ఒక బౌల్లో వాటర్ పోసి ఇలా మనం చూడండి ఉసిరికాయలని, నేను అరౌండ్ హాఫ్ కేజీ ఉసిరికాయలని ఇలా స్టీమ్ చేస్తున్నాను. జస్ట్ అరౌండ్ 8 మినిట్స్ స్టీమ్ చేస్తే సరిపోతుందండి. చూడండి, మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. కిందికి పైకి ఇలా చక్కగా ఆవిరి అన్నీ స్టీమ్ అయ్యేటట్టు ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా 8 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చక్కగా మనకి స్టీమ్ అయ్యాయండి. చూడండి, ఇలా బాగా ఎక్కువగా మెత్తగా చేయొద్దండి, ఒక 8 మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి చూడండి, 1 కప్ బెల్లం తీసుకున్నానండి. ఇక్కడ మీరు షుగర్ కూడా తీసుకోవచ్చు. నేను హెల్దీ వేలో చేస్తున్నాను కాబట్టి బెల్లం తీసుకున్నానండి. 1 కప్ బెల్లం, హాఫ్ కేజీ ఉసిరికాయలకి 1 కప్ బెల్లం తీసుకున్నానండి. బెల్లంలో వాటర్ ఏమి పోయకుండా ఇలా చూడండి, ఇలా బెల్లం కరిగించుకోవాలండి. ఇలా కొద్దిగా కరిగాక మనం స్టీమ్ చేసి పక్కన పెట్టుకున్న ఉసిరికాయలను వేయాలండి. దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ తర్వాత మనకి అందులో ఉసిరికాయల నుంచి వాటర్ రిలీజ్ అయ్యి చూడండి ఇలా జ్యూసీగా అవుతాయండి. లో ఫ్లేమ్లోనే ఉంచి చూడండి, ఇప్పుడు కొద్దిగా సొంటి మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేయాలండి. చూడండి, మనకి జ్యూస్ రిలీజ్ అయింది. తర్వాత 1 టీ స్పూన్ సోంపు వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఒక అరౌండ్ 2 టేబుల్ స్పూన్స్ నిమ్మరసం కూడా పిండాలి. ఇలా పిండేసి చూడండి, ఇలా మిక్స్ చేయాలండి. మనకి ఉసిరికాయలంతా స్టీమ్ అయ్యాయి కదండి, ఆవిరంతా బయటకు వచ్చేసి చూడండి ఇలా బెల్లం అంతా కరిగిపోతుంది. ఇప్పుడు అందులో కొద్దిగా 1 టీ స్పూన్ యాలకుల పొడి వేయాలండి. తర్వాత టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేయాలండి. ఇలా సాల్ట్ కూడా వేసాక చక్కగా మిక్స్ చేయాలండి. చూడండి, మనకి ఆవిరి అంతా బయటకు వచ్చి బెల్లం అంతా కరిగిపోయింది కదండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ ఇలాగే మిక్స్ చేస్తుండాలండి. చూడండి, మనకి ఆమ్లా మురబ్బా రెడీ అయిపోయిందండి. ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో వైటమిన్ సి ఉంటుంది, మన ఇమ్యూనిటీని పెంచుతుంది. అంతేకాకుండా ఒంటికి చాలా చలువ చేస్తుందండి. డైలీ మనం బ్రష్ చేసుకోగానే ఎంటీ స్టమక్లో డైలీ ఒక మురబ్బా తింటే మనకి బాడీ డీటాక్సిఫై అవుతుందండి. అంతేకాకుండా ఇందులో వైటమిన్ సి ఉండడం వల్ల మనకి ఇమ్యూనిటీని కూడా పెంచుతుందండి. రెగ్యులర్గా పిల్లలకి తినిపించడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రాకుండా, కోల్డ్ కాఫ్ రాకుండా వాళ్ళు హెల్తీగా ఉంటారండి. డెఫినెట్గా ట్రై చేయండి.